వార్డులో మరి గౌరవ శాసనసభ్యులు మరి 2024లో కాబోయే ఎమ్మెల్యే గారు మన వార్డు పర్యటనకు మరి ఎలక్షన్ క్యాంపెయిన్ మీద రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, సంక్షేమము, అభివృద్ధి మనం ఒకసారి బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి వచ్చేది మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకున్నప్పుడు బీదవారికి పేదవారికి ఒక సైడ్ ఉంటే మరి పెత్తందారులకు మరి ఒక కొమ్ము కాస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనమందరము మన ప్రభుత్వానికి జగనన్నకు మద్దతు పలకాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనం నంద్యాలలో మన 2019లో ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన మన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మరి నంద్యాలకు ఏం చేసినారు అని ఒకసారి మనం అందరము బేరీజు వేసుకుంటే ఖచ్చితంగా మనము బడుగు బలహీన వర్గాలకు పేదవారికి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ, అలానే అభివృద్ధిలో కూడా మన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి గతంలో 15 సంవత్సరాల నుంచి కూడా ఏ నాయకుడు కూడా చేయనటువంటి అభివృద్ధి మనం ఒకసారి చూసుకుంటే మన వీసీ కాలనీ, దేవనగరు, శ్యామ్ నగర్ ఇవల్ల చూసుకుంటే గతంలో ఈ రోడ్లన్నీ కూడా శిల్పామోహన్ రెడ్డి హయాంలో మనకు వేసినటివే. తర్వాత మన రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వచ్చి నంద్యాలకు ఏం చేసినారు అనేది ఒకసారి మనం అందరం కూడా బేరీ చేసుకోవాలా. ఖచ్చితంగా మనం అందరం కూడా పేదవాళ్ళము. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకసారి పెద్ద హాస్పిటల్ మనం చూడాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకున్నాను. అదేవిధంగా నంద్యాలకు జిల్లా చేసి మరి నంద్యాలకు మెడికల్ కాలేజీ తీసుకువచ్చిన ఘనత కూడా మన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిది అని ఒకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం చూసుకుంటే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మెడికల్ మనకు కాలేజీలు చదువుకోవాలంటే కర్నూలుకు వెళ్ళే వాళ్ళు ఈరోజు 150 మందితో మనకు మెడికల్ కాలేజీ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా. అలాగే హెల్త్ పరంగా చూసుకుంటే 5 అర్బన్ సెంటర్లు మనకు నంద్యాలలో మరి కట్టించడం జరిగింది. మరి అవన్నీ కూడా అభివృద్ధిలో భాగమే. మరి ప్రతి రోడ్డు, ప్రతి డ్రైను చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనము శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని మళ్ళీ ఒకసారి మనము ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మనందరికీ కూడా తెలుసు, మనకు ఎండలకాలం వస్తే ఏ విధంగా నీటి సమస్య ఉంటుంది అనేది కూడా మీ అందరికీ తెలుసు. మేజర్గా మన వార్డులో ఎక్కువ ఆ ప్రాబ్లం ఉండేది. అదెల్లా కూడా మరి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అమృత్ స్కీమ్ తీసుకొని వచ్చి ఆ అమృత్ స్కీమ్ పూర్తిగా చేసి ఇంకా ఒక 15-20 రోజుల్లో మనకు రోజు నీళ్లు ఇచ్చే విధంగా మరి ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడే మనకు నీటి కొరత చాలా వరకు తగ్గింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు మనం వార్డులో అందించగలుగుతున్నాము అంటే అది కేవలం శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అమృత్ స్కీమ్ తీసుకొని వచ్చి అదిలా చేసినందుకే మనం ఇవ్వగలుగుతున్నాము.
వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ, వేదిక ముందర ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వాతాతలకి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వీసీ కాలనీలో మన ఎన్నికల ప్రచారంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. మరి 2019లో మీరందరూ కూడా మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించి మంచి మెజార్టీ ఇచ్చి ఈరోజు అసెంబ్లీకి పంపించారు. దానికి మీకు ఎప్పటికి కూడా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. మరి కావచ్చు, మీరు ఈరోజు ఇంటికాడ ఉంటే 1వ తేదీ వచ్చిందంటే 8 లోపల 9 లోపల పెన్షన్ వస్తుందా రావడం లేదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి కోరుతున్నా. జగనన్న వచ్చిన తర్వాత పెన్షన్ని జగనన్న 2000 ప్రకటిస్తే అప్పటికప్పుడు లాస్ట్ 2 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినారు. అది వాస్తవమా కాదా? మరి జగనన్న 3000 చేస్తా అని చెప్పినాడు, చేసినాడా లేదా అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి కోరుతున్నా. మరి యువతల పక్కన చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో మీకేమన్నా అమ్మఒడి ఇచ్చినాడా? పిల్లల చదువు కోసం ఏమైనా డబ్బులు ఇచ్చినారా ఎప్పుడైనా? లేకపోతే 45 సంవత్సరాలు పైబడిన మహిళలకి 18,750 రూపాయలు ఎప్పుడైనా వచ్చినాయా మీకు ఎప్పుడైనా? లేకపోతే టైలర్లకి కావచ్చు, నాయి బ్రాహ్మణులకు కావచ్చు, రజకులకు కావచ్చు 10,000 రూపాయలు ఎప్పుడైనా ఇచ్చినారా? లేకపోతే ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు అనే స్కీమ్ ఎప్పుడైనా ఉందా? మరి చంద్రబాబు నాయుడు గారు మీకు రుణమాఫీ చేస్తానని చెప్పినాడు, రుణమాఫీ చేసినాడా మీకు? లేకపోతే రైతులందరూ కూడా రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతుల్ని కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. మీరు ఈరోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, జగనన్న అంటే అమ్మఒడి, చేయూత, చేదోడు, ఆసరా, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక అని చెప్పేసి పథకాలన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నామే. రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, ఫీ రీయింబర్స్మెంట్ గుర్తొస్తుంది, 108, 104, 4% రిజర్వేషన్ కూడా గుర్తొస్తుంది. గుర్తొస్తుందా? గుర్తు రావడం లేదమ్మా. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా? ఏ పథకాలు గుర్తొస్తున్నాయో ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడైనా మీ అకౌంట్లలో డబ్బులు పడినాయా?
ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి కోరుతున్నా. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్నటి వరకు జగనన్న వాలంటీర్లను పెడితే వాలంటీర్ని తిట్టినాడు, గోనె సంచులు మోసే ఉద్యోగం అని చెప్పినాడు, ఇళ్లల్లో భార్యాభర్తల మధ్యలో చిచ్చు పెడుతున్నారు అని చెప్పేసి మాట్లాడినాడు, వాలంటీర్లు దండగా అని చెప్పేసి మాట్లాడినాడు. మరి అదే విధంగా జగనన్న ఈ మంచి పథకాలన్నీ మీకు ఇస్తుంటే ఏం చెప్పినాడు? రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినాడు, ప్రజల్ని సోమరిపోతుల్ని చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినాడు. ఈ 45 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి చేతులు కాళ్ళు బాగున్నాయి కదా, వాళ్ళకి ఏమైనా డబ్బులు అవసరమా అని చెప్పేసి మాట్లాడినాడు. మరి ఆ మాట మీద నిలబడినాడా అంటే ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయి, ఈరోజు ఏం చెప్తున్నాడు? నేను జగనన్న కంటే ఎక్కువ ఇస్తానని చెప్తా ఉన్నాడు. మరి ఇచ్చేవాడైతే 14 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు అంటే ఏమైనా పలుకుతున్నాడా? 14 సంవత్సరాలు ఇచ్చిండొచ్చు కదమ్మా. అమ్మఒడి కానీ చేయూత కానీ చేదోడు కానీ ఎప్పుడైనా ఇచ్చినాడా మీకు?